కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయినందున ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా అమలవుతున్నాయని కోణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తలపెట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కాకినాడ ఆరో డివిజన్ రేచర్లపేటలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు విచ్చేసి డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందజేస్తున్న పథకాలు అందాయా లేదా అని తెలుసుకొని అందలేని వారికి వారి యొక్క పేరు నమోదు చేసుకుని సమస్య పరిష్కరించడానికి తగు చర్యలు తీసుకున్నారు. సిటీ ఎమ్మెల్యే కొండబాబును డివిజన్ ఇన్ఛార్జ్ తారాప్రసాద్, సరస్వతి దంపతులు దుస్సాల్వా కప్పి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ అధ్యక్షులు Gadula Saibaba, Settibalasa corporation director Bommi Balaji, division నాయకుడు పోలిపల్లి జగన్, గాదె శివరామకృష్ణ, బీజేపీ నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, స్థానిక తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
సైడ్కు ఉండాలి.
జోహార్ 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 doctor B R Ambedkar, doctor B R Ambedkar.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
తమ్ముడు కొంచెం వెనక్కి. సాయి గారు వెనక్కి రా తమ్ముడు. ఏ జగన్ వెనక వెనక్కి ఉండండి.
సార్ జగన్ గారు ఒకసారిలా చూడాలి.
ఓకే.
అదే రేకులదే ఇప్పేసి ఇల్లు కట్టుకో. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి మంచి రూమ్ వస్తుంది నీకు. నీ దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయనుకో, ఇంకా ఎక్స్ట్రా వేసుకుని కట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఎందుకంటే అవకాశం రాదు మళ్ళీ. ఎవరైనా సరే తాటాకి ఇల్లు ఉన్నా, ఇలాంటి షెడ్లు ఉన్నా ఇల్లు కట్టుకోండి తల్లి, ఎందుకంటే అవకాశం రాదు. రెండు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున సంవత్సరం పూర్తయిన సందర్భంలో మనం ఈ రాష్ట్ర ప్రజలకి ఏ హామీలు ఇచ్చాము, ఎంతవరకు చేశాము, ఏ పనులు చేశాము, ఏ విధంగా అభివృద్ధి చేశాము ఈ సంవత్సర కాలంలో అని చెప్పి పాంప్లెట్ ఇది
దారా పాంప్లెట్.
ఒక పాంప్లెట్ ప్రింట్ చేసి సుపరిపాలన తొలి అడుగు, ఏం చేసాము ఏం చేయబోతున్నాం కూడా దీని మీద స్పష్టంగా ప్రింట్ చేశారు. ఈ పాంప్లెట్ తీసుకుని ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ఈ రోజున ఒక యాప్ ఇచ్చారు, my T D P app ఇచ్చారు. ఆ యాప్ ద్వారా వారికి సంక్షేమం అందుంటే అందుతాయి, లేదు అందలేదంటే అందలేదని నోట్ చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళ సమస్యలు ఏదైనా కూడా చెప్తారు, ఆ యాప్ ద్వారా ప్రభుత్వం దృష్టికి వెళ్తారు. ఆ విధంగా ఈరోజు చాలా గర్వపడుతున్నానండి, ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను నేను. ఎందుకంటే గతంలో కూడా పనిచేసాం ఈ ముఖ్యమంత్రి గారి దగ్గర. ఈరోజు చాలా సందర్భాల్లో మనం చూస్తే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వస్తూ ఉంటుంది. సంవత్సరం ముందు ఏం చేస్తారంటే ఎలక్షన్ సంవత్సరం ముందు చేసిన పనులు చెప్పుకోవడానికి ఒక పాంప్లెట్ ప్రింట్ చేసి ప్రజలకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ పనులు చేసాం ఓట్లు ఏంటని అడగడానికి వెళ్తుంటారు. కానీ ఈనాడు అలా కాదు. నూతన విధానం ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నారో వాళ్ళ తనయుడు లోకేష్ గారు కూడా ఒక టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈరోజు ప్రజలకి మరింత చేరువగా ఉండాలని చెప్పి చేసిన పనులు మనం చేసినవన్నీ కూడా ప్రజలకు చేరుతున్నాయా లేదా, అందాపోతే ఏ విధంగా మళ్ళీ ఈ పరిష్కారం చేయాలని చెప్పి నూతన టెక్నాలజీ తీసుకొచ్చి అదేవిధంగా ప్రజలకు చేరువగా ఉండాలని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే ప్రజలకి చేసిన పనులు సంవత్సరం కాలంలో ఏం చేసాం, ఏం చేయాలని ధైర్యంగా ఈ ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం. ఇదే ఎలక్షన్ ముందు కాదు, ఇప్పుడు ఏమి ఎలక్షన్స్ లేవు, ఎలక్షన్ ముందు అడుగుతారు వచ్చి మేము అవి చేసాం ఈ చేసాం ఇంకేం చేయాలని. ఇప్పుడు ఈ ఎలక్షన్ లేవు, ఏమీ లేవు సంవత్సర కాలంలో ఈరోజు. అందుకే ఈ రోజున చాలామంది చెప్తున్నారు ఇప్పుడు, సార్ మేము పెన్షన్ మాకు రాలేదని చెప్పిన వాళ్ళు ఉన్నారు, నోట్ చేసుకుంటున్నాం. అమ్మఒడి మాకు కొంత ఇద్దరికి వచ్చినాయి, ఒకరికి రాలేదని చెప్తున్నారు, అది నోట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ అమ్మ ఉంది, హౌసింగ్కి అప్లై చేసామంటుంది, రాలేదని చెప్తుంది, రేకుల షెడ్డు ఇవాళ అది నోట్ చేసుకున్నాం, ఇల్లు కట్టుకుంటారు ఈ రోజున. అదాగా ఇక్కడ ఒక సమస్య ఉంది, ఇక్కడ ఆ సమస్యను నోట్ చేసుకున్నాం ఈ రోజున. ఇక్కడ ఒక పాడైపోయిన లైబ్రరీ ఉందండి, ఇది ఒక అందరికి ఉపయోగపడేలా ఒక కమ్యూనిటీ హాల్ కట్టండి అంటున్నారు, అది నోట్ చేసుకున్నాం. అలా సమస్యలు కూడా నోట్ చేసుకుని ఇది ఒక గొప్ప వేదిక అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా కాకినాడ ప్రజలు కూడా మీరు ఎంత సద్వినియోగం చేసుకోవాలమ్మా, ప్రతి ఇంటికి కూడా మేము రావడం జరుగుతుంది. ఇంటి దగ్గరకు వచ్చి మీ సమస్యలు తెలుసుకుని పరిష్కారం చేసుకుంటూ ఈ సంవత్సర కాలంలో చేసిన పనులు చెప్తూ ఏం చేయబోతున్నాం చెప్తూ భవిష్యత్తులో మీకు ఏం చేయాలో మీరు చెప్పినట్టయితే ఆ పనులు కూడా పూర్తి చేస్తామని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ ప్రజలకి విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆరో వార్డులో ప్రారంభించాం. ఈ రోజున వచ్చాం. ఆ ఏరియాలో బూత్ కన్వీనర్లు జగను, దారా, ఇంకా చాలామంది కార్యకర్తల నాయకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఆ సమస్యలు తెలుసుకుని సమస్యలు పరిష్కారం చేస్తానని మీ ద్వారా తెలియజేస్తాను.